రేపు రథసప్తమి అండి. ఇది సూర్యుడి పుట్టినరోజు. రథసప్తమి సూర్యనారాయణ స్వామి పండుగ. దీన్ని మాఘశుద్ధ సప్తమి రోజు జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు సూర్య జన్మదినం అండి. ఈరోజు సూర్య జయంతి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరము ఈ రోజు నుండి మన దేశం చీకటి నుండి వెలుగులోనికి వస్తుందన్న నమ్మకం. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం ఆగిపోతుంది మరియు వసంతకాలం ప్రారంభమవుతుంది. రథసప్తమి రోజు చేసేటువంటి సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు నశించిపోయి రోగం, శోకం వంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుని మనసారా ధ్యానించి తలపై జిల్లేడు ఆకులు, రేగి పళ్ళు పెట్టుకుని స్నానం చేయాలండి అని చెప్పి ధర్మశాస్త్రాల్లో చెప్తున్నారు. జిల్లేడు ఆకులకు అర్కపత్రం అని పేరు, సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సప్త అశ్వాలకు చిహ్నాలుగా మాత్రమే కాక 7 జన్మల్లో చేసే పాపాలను, 7 రకాలైన వ్యాధులను నశింపచేస్తాయి. రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలలో కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతం చేస్తే సూర్యభగవానుని అనుగ్రహం చేతన ఆయుర ఆరోగ్యాది సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధనలు. అయితే ఈ రథసప్తమి రోజు 6 నుండి 7 గంటల మధ్యలో గుమ్మం ముందు ఈ నీటిని కనుక చల్లితే చాలండి, లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. సూర్య భగవానుని అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి రథసప్తమి రోజు గుమ్మం ముందు ఏ నీటిని చల్లాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి దాకా చూస్తే మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఎందుకంటే చివరి వారు గుమ్మంకి చాలా ప్రత్యేకత ఉందండి. గుమ్మం లక్ష్మీదేవితో సమానం అని చెప్పి చెప్తూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మాన్ని తొక్కకూడదు, గుమ్మం పైన కూర్చోకూడదు అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. పద్ధతిగా గుమ్మాన్ని అలంకరించుకునే ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. పట్టణాలలోనూ అపార్ట్మెంట్స్లోనూ సంస్కృతిలోనూ ప్రధాన గుమ్మానికి తప్ప ఇంక ఎక్కడా ఇతర గదులకు గుమ్మాలు అనేవి సరిగ్గా కనపడని రోజులు ఇవి. ఆఖరికి గదులు కూడా చాలా ఇరుకుగా కట్టుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. అసలే గదులు ఇరుకు, పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు అనుకునేటువంటి పరిస్థితి మనకి రానే వచ్చేసిందండి. కానీ కనీసం ప్రవేశ ద్వారానికి అయినా గుమ్మానికి ఖచ్చితంగా ఉండాలండి. ఏ గృహానికి అయినా గుమ్మం తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలకు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదండి, ఆ ఇంటిలో ఉండే ఏ గదికైనా సరే గుమ్మాలుంటాయి. గుమ్మం ఇంటికి శ్రీరామ లక్ష లాంటిది. అందుకే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. రోగాలను దరిచేరనివ్వకుండా మన ఇంటి అపరిశుభ్రత తావు లేకుండా ఉంచుకోవటానికే ఇంటికి గుమ్మం ఉండాలని చెప్తారు పెద్దలు. అంతటి ప్రాముఖ్యత ఉన్న గుమ్మాన్ని కాలితో తగలకూడదు, దానిపైన కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేక డబ్బులు ఇచ్చేటప్పుడు ఇవతల నుంచి అవతల వారికి ఇవ్వకూడదు, అది శుభసూచకం కాదు అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారండి. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు అంటారు. ఇంటి గుమ్మం పైన కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కట్ చేయకూడదు అని అంటారు. చాలామంది గుమ్మం పైన కూర్చుని తలదువ్వుకోవడము, పూలమాల కట్టుకోవడము చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఆ విధంగా అసలు చేయకండి, అలా చేయకూడదు. గుమ్మం పైన తలపెట్టి నిద్రపోకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుందండి. చాలామంది కూడా ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్స్ యూస్ చేస్తూ ఉంటారు, ఇరిగిపోయిన కుర్చీలు లాంటివి పెడుతూ ఉంటారు. ఆ విధంగా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్స్, విరిగిపోయిన వస్తువులు పెట్టడం వలన అరిష్టం జరిగే అవకాశం కూడా ఉందండి. అందుకే డస్ట్బిన్స్ గుమ్మం ముందు పెట్టకూడదు. చాలామంది కూడా ఇంటిలోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ విధంగా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంటిలో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందండి. మెయిన్ డోర్ గుమ్మం మీద దగ్గర మనీ ప్లాంట్ పెట్టకూడదు, లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. గుమ్మం లక్ష్మీ స్వరూపం కాబట్టి గుమ్మం దగ్గర ఈ తప్పులు చేయకుండా అందరం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందండి. ఇంకా ప్రత్యేకించి రథసప్తమి రోజు గుమ్మం ముందు ఈ నీటిని కనుక చల్లితే చాలండి, లక్ష్మీదేవి అనుగ్రహంతో కూర్చుని తిన్నా తరగన ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి పెద్దలు చెబుతున్నారు. మరి ఏం లేదండి, రథసప్తమి రోజు సూర్యుడు ఉదయించే సమయంలో అంటే ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో చక్కగా ఒక గ్లాసుడు కానీ ఒక బౌల్ని కానీ తీసుకుని దానిలో కొంచెం మంచినీళ్ళు పోయాల్సి ఉంటుంది. తర్వాత కొంచెం గోమూత్రం కూడా ఆ నీటిలో వేయండి. గోమూత్రంలో సకల దేవతలు ఉంటారు కదండి. గోమూత్రం చాలా పవిత్రమైంది. అందువలన నీటిలో కొంచెం గోమూత్రం కలిపి తరువాత ఈ నీటిలో ఒక్క స్పూను పసుపును వేయాల్సి ఉంటుంది. చివరిగా మంచి సువాసన వచ్చేటువంటి అత్తరును 2 చుక్కలు వేయాల్సి ఉంటుంది. మల్లె లేదా గులాబీ ఇలా ఏ సువాసన అయినా పర్వాలేదండి. ఆ అత్తరును తీసుకుని యూజ్ చేయవచ్చు. అత్తరు మా దగ్గర ఉంటే వేయకపోయినా పర్వాలేదండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ నీటిని బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం దగ్గరకు వెళ్ళి ఆ గుమ్మం మీద ఈ నీటిని చల్లండి. అంటే 2 మామిడాకుల సహాయంతో గుమ్మం మీద చిలకరించండి, లేకపోతే తమలపాకులతో చేయండి. గుమ్మం మొత్తం తడిచే వరకు ఈ నీటిని చల్లండి. మిగిలిన నీటిని తీసుకువెళ్ళి తులసి చెట్టు మొదట్లో పోయండి. ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో ఈ పరిహారం చేస్తే చాలా మంచి జరుగుతుందండి. అప్పుడు చేయడం కుదరని వారు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందండి. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సూర్య భగవానుని అనుగ్రహం కూడా లభిస్తుందండి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా రథసప్తమి రోజు గుమ్మం ముందు ఈ నీటిని చల్లి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రథసప్తమి రోజు చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులు ఏంటి అంటే, వేకువజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని వాకిట్లో రథం ముగ్గు వేసుకుని 7 జిల్లేడు ఆకులను తలపైన భుజాలపైన ధరించి అభ్యంగన స్నానం చేసి ఆత్మకారకుడైనటువంటి సూర్య భగవాన్ని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించి పొంగలిని నైవేద్యంగా పెట్టి ప్రత్యక్షంగా కనిపించేటువంటి సూర్యునికి దీపం, ధూపం, నైవేద్యాలను, కర్పూర హారతులను ఇచ్చిన తరువాత రాగి చెంబులో శుభ్రమైన నీటితో నింపి అందులో చిటికెడు కుంకుమను వేసి రెండు చేతులతోనూ చెంబును చేత పట్టుకొని రెండు చేతులు ఆకాశానికి చాచి సూర్యుని చూస్తూ మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః అని చెప్పి స్మరణ చేసుకుంటూ రాగి చెంబులో ఉన్నటువంటి నీటిని ఆద్యంగా వదలాల్సి ఉంటుందండి. అలా చేయడం వల్ల సూర్యానుగ్రహం కలుగుతుంది. మీరు ఈరోజు చిక్కుడు ఆకులు, సంక్రాంతి గొబ్బెమ్మలు పిడకలుగా అయినవి తెచ్చి పాలధానిలా తులసి కోట వద్ద ఉంచి సూర్యునికి ఎదురుగా ఆవు పాలు పొంగించి పొంగలి చేసుకోవాలి. తదుపరి సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజ పూర్తి చేసి పొంగలిని చిక్కుడు ఆకులు యందు ఉంచి సూర్యదేవునికి ప్రసాదంగా నివేదించండి. ఇలా ఈ పొంగలిని చేయాలి. ఈ పొంగలి పొయ్యి మీద వేయడం వలన మంచి రుచి కలుగుతుంది. గ్యాస్ మీద వండిన వంటతో పోలిస్తే పొయ్యి మీద ఉండేటువంటి వంటలు చాలా రుచిగా ఉంటాయండి. అప్పట్లో వంటలు చాలా పోషకాలతో నిండి ఉండేవి. కానీ ఇప్పటి వంటలు తినడం వల్ల ఎలాంటి బలము శక్తి రావట్లేదు. సూర్య ఆరాధన వల్ల అలాంటి శుభ ఫలితాలు మనకి కలుగుతాయి. ఇప్పటికీ బ్రహ్మ కల్పాదుల్లో అంటే నేటికి సుమారు 197 కోట్ల సంవత్సరాలకు పూర్వం మార్గ శుద్ధ సప్తమి నాడు ఏక చక్ర రథారూఢుడై సూర్యుడు ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆయన అధిరోహించినటువంటి రథం కాలచక్రం అనే తాత్విక వ్యాఖ్యానం. అందుకే ఈరోజు రథసప్తమి అని పేరు వచ్చిందండి.
జన్మల దరిద్రం పోవాలి అంటే ఈరోజు గొడుగును, చెప్పులను దానంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు చెప్పులను కానీ గొడుగులను కానీ సద్బ్రాహ్మణులకు దానం ఇస్తే జన్మ దరిద్రము పోతి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి రోజు చేసేటువంటి పుణ్యకార్యాలకు ఏ విధంగా అయితే 1000 రెట్ల ఫలితం వస్తుందో అలానే పాప కార్యాలకు కూడా ఎక్కువ పాపం చుట్టుకుంటుంది. ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదండి. తెలియక చేస్తే జీవితం పైన ఆ ప్రభావం పడుతుంది, పరమ దరిద్రం కలుగుతుంది. రథసప్తమి ఎంతో మహిమాన్వితమైనటువంటి రోజు. అందువలన ఈరోజు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాల్సి ఉంటుంది. అరుణోదయ కాలం కన్నా ముందే నిద్ర లేవాలి. సూర్యోదయం అయ్యే వరకు పడుకుని ఉండకూడదు. అది నేటి దరిద్రాన్ని తెచ్చిపెడుతుందండి మనకి. మామూలు రోజుల్లో లేటుగా ఏ సమయంలో నిద్రలేచినా సరే ఈ ఒక్క రోజైనా కానీ కనీసం ఈ రథసప్తమి రోజు మాత్రం బ్రహ్మముహూర్త కాలంలో నిద్ర లేవాల్సి ఉంటుందండి. అరుణోదయ కాలం రథసప్తమి స్నానం చేయాల్సి ఉంటుంది. ఈరోజు అరుణోదయ కాలం స్నానం చేయకపోవడం దరిద్రం అండి. అంతేకాదు, ఈరోజు సూర్యోదయం తర్వాత నిద్ర లేచే వాళ్ళు రాక్షసులుగా జన్మిస్తారని పురాణాల వాక్కండి. ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఈరోజు ఎంత భక్తితో ఆ సూర్య భగవానుని ఆరాధిస్తే అంత మంచి ఆరోగ్యం, సంపద సూర్య భగవానుడు మనకి ఇస్తారండి. ఈరోజు చెడు మాటలు మాట్లాడకూడదు, దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు ఎవరైనా సరే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఈరోజు జుట్టు కట్ చేయడం, గోళ్ళు కట్ చేసుకోవడం లాంటి పనులు చేస్తే పరమ దరిద్రం కలుగుతుంది. ఈ ఒక్క రోజు మాత్రం ఈ పనులు అస్సలు చేయకుండా జాగ్రత్త పడండి. రథసప్తమి రోజు ఈ తప్పులు చేయకుండా ఉంటే మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. మళ్ళీ వచ్చే రథసప్తమి రోజు మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. తద్వారా సంపద అనేది వస్తుంది అని చెప్పి అందరూ కూడా ఈ పనులు చేయకోకుండా జాగ్రత్త పడి మంచి ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.